హలో అందరికీ నమస్తే అండి. ఇవి ఓట్స్ అండి. మనం బరువు తగ్గాలనుకునే వాళ్ళు, అలాగే కొంచెం లైట్ ఫుడ్ తీసుకోవాలనుకునే వాళ్ళు ఈ ఓట్స్ తీసుకుంటారు కదా. వీటితో జావా స్మూతీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం పూజలు చేసుకుంటూ ఉంటాం కదండి, అప్పుడు మనకి కొంచెం నీరసంగా ఉంటుంది, టిఫిన్ తినలేము, టిఫిన్ తిని చేయలేము. అలాంటప్పుడు ఈ ఓట్స్తో జావా కానీ స్మూతీలు కానీ చేసుకుని తింటే బరువు పెరగరు, మనకి హెల్త్కి కూడా మంచిది, మంచి ప్రోటీన్ ఉంటుంది కదా. ఇది ఎలా చేయాలో చూపిస్తా. ముందుగా ఈ జల్లెడ దాంట్లో కొంచెం తీసుకుని ఇలా అంటే పొడంతా పోతుందండి. దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా బాండీలో వేసుకుని డ్రై రోస్ట్ చేయాలి. ఫ్లేము లో ఫ్లేమ్లో ఉండాలండి. అంటే క్రిస్పీగా అంటే ఇలా ఇలా అంటే విరిగేటట్టు వేయించుకోవాలి. ఓట్స్ మంచిగా వేగిపోయినాయండి. ఇవి చల్లారనిచ్చి మనం మెత్తటి పౌడర్గా చేసేసుకోవాలి. ఈ ఓట్స్ చల్లారేలోపు నేను యాపిల్తో స్మూతీ చేస్తున్నాను. కావాలంటే మీరు బనానాతో కూడా చేసుకోవచ్చు, పండిన అరటిపండుతో. కాకపోతే షుగర్ ఉన్నవాళ్ళు, బరువు ఉన్నవాళ్ళు కొంచెం అరటిపండు వాడకపోవడం మంచిది కదా. ఎప్పుడన్నా అయితే చేసుకోవచ్చు. ముందుగా యాపిల్ని తొక్క తీసేసి తోలు మందులు అవన్నీ వేస్తారు కదండి, నేను అందుకని తీసేస్తాను తోలు. ఇది చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇది ఓట్స్ పౌడర్ చేసేసానండి. ఇప్పుడు ఈ యాపిల్ కూడా మిక్సీ జార్లో వేసేసుకుని 2 స్పూన్లు ఓట్స్ వేసుకోవాలి. ఒకవేళ మీరు వేపటం కుదరకపోతే కనుక ఓట్స్ ఒక 2 స్పూన్లు నీళ్ళలో నానబెట్టుకుని కూడా వేసుకోవచ్చు. ఇంకా స్వీటు కావాలనుకునే వాళ్ళు లైన్ డేట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలకి కనుక ఇచ్చేస్తుంటే పాలుతో కూడా చేసుకోవచ్చు. నేనైతే వాటర్తో చేస్తాను, పెద్దవాళ్ళం కదా, అందుకని బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇలా వాటర్తో చేసుకుంటే బెటరు. ముందు అన్నీ కలిపి ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత వాటర్ పోయాలి. షుగరు ప్రాబ్లం ఎవరు లేని వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. ఓట్స్ యాపిల్ స్మూతీ రెడీ అండి. మనం కావాలంటే మనం రాత్రిపూట బాదం పప్పు, అలాగే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు అవన్నీ కూడా నానబెట్టుకుని వీటి మీద వేసుకోవచ్చు. అవి కూడా చాలా హెల్త్కి మంచిది. నేను ఎప్పుడు వేస్తానండి, వాళ్ళు నానబెట్టలేదు. ఇట్లా పిల్లలకి ఇస్తే కనుక మనకి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కూడా అక్కర్లేదనమాట, అన్నీ ఉంటాయి దీంట్లో. పిల్లలకి ఇచ్చేటప్పుడు కంపల్సరీ బనానా వేస్తే వాళ్ళు వెయిట్ కూడా మంచిగా పెరుగుతారు. ఇది మెత్తగా చేసుకునేటప్పుడు కొంచెం మరీ మెత్తగా లేకుండా కొంచెం బరక బరకగా చేసుకుంటే దీంతో ఇన్స్టెంట్ ఇడ్లీ కూడా చేసుకోవచ్చు అండి. అది ఇంకోసారి చూపిస్తాను. ఇంతేనండి, స్మూతీ రెడీ అండి. Thank you.